ఈ వీడియోస్లో మనం 6 రకాల ఆమ్లెట్ రెసిపీ ఎలా చేసేదని చూద్దామండి. ఈ వీడియోస్ అన్ని టైమింగ్ వచ్చేసి 1 నిమిషానికి ఉంటుందండి. ఈ వీడియోస్ అన్ని షార్ట్స్ వీడియో. చాలా సింపుల్గా టేస్ట్గా ఎలా చేసేదని చూద్దాం. ఫస్ట్ ఆమ్లెట్. ఈ ఆమ్లెట్ వచ్చేసి చాలా సింపుల్ అండ్ టేస్ట్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చేసేది నిండా ఈజీ అండి. ఆమ్లెట్ చేసేదానికి ముందుగా మిక్సింగ్ బౌల్లో పసుపు, మిరియాల పొడి, కారం, పుట్నాల పిండి, సాల్ట్ వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులోనే మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు కొట్టి వేసుకొని బాగా కలుపుకోండి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి లైట్గా ఇలా వేయించుకొని ఎగ్లో యాడ్ చేసేయండి. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసి బాగా కలుపుకొని ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కింది మీరు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఆమ్లెట్ వేసుకోండి. ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ టర్న్ చేసుకోండి. చాలా టేస్ట్గానే ఉంటుందండి. చేసేది నిండా సింపుల్. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి. ఆమ్లెట్ రెసిపీలో సెకండ్ ఆమ్లెట్ వచ్చేసి 80s omelette అండి. ఈ ఆమ్లెట్ వచ్చేసి మనం యూజువల్గా పోసే ఆమ్లెట్లా కాదండి. ఈ ఆమ్లెట్కి మనం మసాలాని గ్రైండ్ చేసి యాడ్ చేస్తామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో అల్లం, పుట్నాల పప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండిన కరివేపాకు, నానబెట్టిన బియ్యం యాడ్ చేసి కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులోనే పసుపు, కారం, ఉప్పు వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని లైట్గా ఇలా వేయించుకోండి. మిక్సింగ్ బౌల్లో ఒక 3 గుడ్లు కొట్టి వేసుకొని వేయించిన ఉల్లిపాయలు మనం గ్రైండ్ చేసిన మసాలా వేసి బాగా కలుపుకొని సన్నగా తరిగిన కొత్తిమీర వేసి బాగా కలుపుకోండి. తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మీకు ఆమ్లెట్ ఏ సైజులో కావాలో ఆ సైజులో పోసుకోండి. ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ టర్న్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. 80s omelette ఒక టైం ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, అందరూ ఎంజాయ్ చేసి తింటారు. ఆమ్లెట్ రెసిపీలో థర్డ్ ఆమ్లెట్ Fish omelette ఎలా చేసేదని చూద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫిష్ని మ్యాగ్నేట్ చేసేదానికి ఫిష్ మసాలా, సాల్ట్, లెమన్ వేసి ఒక 2 గంటల సేపు నానబెట్టి తీసుకోండి. ఈ ఫిష్ని ఇప్పుడు ఫ్రై చేసేద్దామండి. అంతలోపల మనం ఎగ్ని బీట్ చేసుకుందాం. మిక్సింగ్ బౌల్లో పసుపు, మిరియాల పొడి, కారం, ఉప్పు వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో 2 ఎగ్ కొట్టి వేసుకొని బాగా కలుపుకోండి. ఫిష్ ఫ్రై అయిపోయిందండి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు లైట్గా వేయించి ఎగ్లో యాడ్ చేసుకోండి. ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోండి. ఫిష్ చల్లారినాక ముళ్ళు తీసేసి ఫ్రెష్ తీసి ఎగ్లో యాడ్ చేసుకోండి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మీరు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఆమ్లెట్లు వేసుకోండి. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడి తింటారు. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఆమ్లెట్ రెసిపీలో ఫోర్త్ ఆమ్లెట్ వచ్చేసి చాలా ఈజీ అయిన ఆమ్లెట్ అండి. ఈ ఆమ్లెట్కు మనం కారం యాడ్ చేయకుండా మిరియాల పొడి, పచ్చిమిర్చి మట్టం యాడ్ చేసి చేస్తామండి. చాలా టేస్ట్గానే ఉంటుంది. మిక్సింగ్ బౌల్లో పసుపు, మిరియాల పొడి, సాల్ట్ వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు యాడ్ చేసుకుని బాగా కలుపుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి బాగా కలుపుకోండి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఆమ్లెట్ వేసుకోండి. ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ టర్న్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. నిండా సింపుల్ అండి చేసేది ఈ ఆమ్లెట్. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి. ఆమ్లెట్ రెసిపీలో ఫిఫ్త్ ఆమ్లెట్ వచ్చేసి mutton omelette ఎలా చేసేదని చూద్దామండి. నేను వచ్చేసి డ్రై మటన్ పెట్టే ఈ ఆమ్లెట్ రెడీ చేస్తున్నాను. ఈ mutton omelette తినేటప్పుడే మనకు మటన్ తినే ఫీల్ ఉంటుందండి. టేస్ట్ భలే ఉంటుంది. ముందుగా మిక్సింగ్ బౌల్లో పసుపు, మిరియాల పొడి, ఉప్పు వేసి కొద్దిగా నీళ్ళు వేసుకుని బాగా కలుపుకోండి. మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు యాడ్ చేసి బాగా బీట్ చేసుకోండి. ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసి బాగా కలుపుకోండి. నేను వచ్చేసి మటన్ ఉపాస్ కూర వాడుతున్నానండి. మీరు ఫ్రెష్ మటన్ వాడినారంటే ఉప్పు, పసుపు వేసి బాగా ఉడికించుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి గుడ్లు యాడ్ చేసి పోసుకోండి. ఉపాసు వేయించేదానికి కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉప్పాస్ వేసి బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా సాల్ట్, కారం వేసి బాగా కలుపుకొని వేయించిన మటన్ తీసి గుడ్లు యాడ్ చేసి బాగా కలుపుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కింది. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఆమ్లెట్ వేసుకోండి. ఈ ఆమ్లెట్ వచ్చేసి మనం తినేటప్పుడే మటన్ తిన్న ఫీల్ ఉంటుందండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒక టైం ట్రై చేసి చూడండి. ఫ్రెష్ మటన్ యాడ్ చేసినాను, టేస్ట్ బాగుంటుందండి.
ఆమ్లెట్ రెసిపీలో సిక్స్త్ ఆమ్లెట్ వచ్చేసి చాలా ఈజీ అయిన రెండు విధాల ఆమ్లెట్ ఈరోజు ఎలా చేసేదని చూద్దామండి. ఉల్లిపాయలు యాడ్ చేయకుండా నిండా సింపుల్ అండి, టేస్ట్ బాగుంటుంది.
ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక గుడ్డు కొట్టి బాగా బీట్ చేసుకోండి. ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో గుడ్డుని యాడ్ చేసేయండి. గుడ్డు పైన కొద్దిగా పసుపు, ఉప్పు, మిరియాల పొడి, కారం వేసుకోండి. ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని తర్వాత ఉప్పు, పసుపు, మిరియాల పొడి వేసుకొని రెండు సైడ్ కాలినాక మీరు ప్లేటుకు మార్చుకోండి. అదే మిక్సింగ్ బౌల్లో పసుపు, ఉప్పు, కొద్దిగా కారం, మిరియాల పొడి వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకొని మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోండి. అదే ప్యాన్లో మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని గుడ్డుని యాడ్ చేసేయండి.
ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ టర్న్ చేసుకోండి. ఈ రెండు ఆమ్లెట్లు చాలా ఈజీ అండి చేసేది. కానీ ఈ ఆమ్లెట్ వచ్చేసి మనం వేడిగా తింటేనే టేస్ట్ బాగుంటుందండి.
ఈ 6 రకాల ఆమ్లెట్ రెసిపీ మీకు నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.